చిన్నపిల్లలు కాడి నుంచి స్కూలు ఎలిమెంటరీ నుంచి హై స్కూల్ వరకు ఉన్నారు. సో మీతో గడపడం చాలా సంతోషంగా ఉంది. సో 78 సంవత్సరాల కిందట మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. సో 78 సంవత్సరాలు మన దేశం ఎంతగానో అభివృద్ధి చెందింది. మనం ఇప్పుడు 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మనం మన దేశ స్వతంత్రానికి ఎన్నో త్యాగాలు చేసి, ఎన్నో కష్టాలు పడి, ఎంతోమంది జైలు పాలై వారి ఆస్తులు ప్రాణాలు కోల్పోయి దేశ స్వాతంత్ర సంపార్జనకి ఎంతోమంది కష్టపడ్డారు. వారందరికీ ఈరోజు మనం వారి సేవల్ని గుర్తు చేసుకుంటూ వారందరికీ నివాళులు అర్పించవలసిన ఆవశ్యకత ఉంది. సో మన దేశంలో మన దేశ స్వతంత్రానికి ప్రాణం త్యాగం చేసిన అమరజీవులైన నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, సో అలానే ఎంతోమంది, so Azad, Bhagat Singh and other many చాలామంది ఉన్నారు. ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు. అలానే అహింస ఉద్యమంతో మన జాతిపిత, father of our nation, so Gandhi గారు కూడా ఎన్నో ఉద్యమాలు చేసి, క్విట్ ఇండియా, ఉప్పు సత్యాగ్రహం అటువంటి ఉద్యమాలు చేసి మనకి స్వతంత్రం తెచ్చారు. మనం ప్రతి మనిషికి స్వేచ్ఛగా ఉండటం అనేది ఒక వరం. స్వేచ్ఛగా ఉన్న మనిషి తన స్వేచ్ఛతోటి అద్భుతాలు చేయగలరు. అందుకని ఏంటంటే స్వేచ్ఛ అనేది ఎంతో ఆవశ్యకతమైనది. ఆ స్వేచ్ఛను పొందడానికి ఈ స్వేచ్ఛ భారతదేశంలో, ఈ స్వతంత్ర భారతదేశంలో మనందరం జీవించటం మనందరం చేసుకున్న అదృష్టం. అలానే ఈ అదృష్టానికి కారకులైన ఎంతోమంది త్యాగధనులని స్మరించుకోవడం కూడా ఎంతో ఆవశ్యకతం. సో ఈ సందర్భంగా విద్యార్థులందరికీ తెలియజేసేది ఏంటంటే, మీరు భావి భారత పౌరులు. ఈరోజు మీరు బాగా చదువుకొని ఎంతో అభివృద్ధి చెంది దేశ సేవ, ప్రపంచ సేవ కూడా చేయగల సమర్థత, అలానే అవకాశాలు ఉన్నాయి. మేము చదువుకునేటప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు, గవర్నమెంట్లో ప్రభుత్వ ఉద్యోగాలు తక్కువ శాలరీలు ఉండేవి. ఈ రోజు కనుక మీరు బాగా చదువుకుంటే ఐఐటిలో నలుగురికి కోటి రూపాయలు పైసలు, సంవత్సరానికి కోటి రూపాయలు, సంవత్సరానికి 50 లక్షలు. అలా ఒక అద్భుతమైన అవకాశాలు మీకు ఉన్నాయి. ఈ రోజు నుంచి మీరు కూడా మీ భవిష్యత్తు కోసం, మీ ఫ్యామిలీ, మీ కుటుంబ అభ్యున్నతి కోసం మీరు బాగా చదువుకొని అలానే బాగా ప్రవర్తించి చాలా బాగున్నారు. మీరు చాలా డిసిప్లైన్గా ఉన్నారు, చాలా పద్ధతిగా ఉన్నారు. సో ఇదే డిసిప్లిన్ మీరు కంటిన్యూ చేయండి. ఆ గొప్ప కళ ఎలా ఉండాలంటే, ఇప్పుడు అబ్దుల్ కలాం ఎలా ఒక పేపర్ బాయ్, సో పేపర్ ఇసిరి అలానే చిన్న చిన్న పనులు చేసి తన బాల్యాన్ని చదువు కోసం చదువుకుంటా సంపాదించారు. సో ఆ రకంగా ఏంటంటే ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన ఉపాధ్యాయుల్ని ఎంతో గౌరవించేవాడు. ఆయన ఉపాధ్యాయుల నుంచి ఎంతో ప్రేరణ పొంది అలానే ఆకాశంలో విమానం ఎగురుతుంటే ఆ విమానాలు చూసి అలా నేను కూడా ఒక రాకెట్ ఇంజనీర్ కావాలి, సైంటిస్ట్ కావాలి అనే ఉద్దేశంతో దేశానికి అపురూపమైన సేవ చేశారు. సో మిసైల్స్ కానీ ఎన్నో ఎన్నో మన దేశ అభ్యున్నతికి పాటుపడ్డారు. అలానే మీరు కూడా దేశానికి, దేశ సంరక్షణకి, దేశ అభ్యున్నతికి, మీ అభ్యున్నతికి, మీ కుటుంబ అభ్యున్నతికి మీరు తోడ్పడుతూ మీరు ఆదర్శ భారత పౌరులుగా మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలా పిల్లలతో డిసిప్లిన్గా ఉంచిన కిషోర్ బాబు గారికి, రామారావు గారికి అభినందనలు తెలియజేసుకుంటూ మానవతా తరపున మీ అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.